ఇక కచ్చతీవుపై రాజకీయ రగడ, కాంగ్రెస్ ది ద్రో దేశద్రోహం అంటూ మోదీ ఆరోపణ. తమిళనాడు ఎన్నికల నేపథ్యంలోనే రాజకీయం అంటూ ఖర్గే. బంగ్లాదేశ్కు మీరు ఇచ్చినటువంటి ప్రాంతాల మాట ఏమిటి అంటూ ఎదురుదాడి. తమిళనాడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కచ్చతీవు అంశాన్ని భాజపా తెరపైకి తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో దేశానికి ద్రోహం చేసి ఆ ద్వీపాన్ని నాటి ప్రధాని ఇందిరాగాంధీ శ్రీలంకకు అప్పగించారని ఆరోపించింది. ఆదివారం ఉత్తరప్రదేశ్లోని మేరఠ్ ర్యాలీలోనూ కచ్చతీవును మోదీ ప్రస్తావిస్తూ కాంగ్రెస్పై, డీఎంకేపై ధ్వజమెత్తారు. స్వాతంత్ర్యం వచ్చినప్పుడు కచ్చతీవు మన దగ్గరే ఉంది. శ్రీలంక తమిళనాడు మధ్య ఉన్న ఆ దీవి భద్రతాపరంగా కీలకమైంది. కానీ కాంగ్రెస్ నాలుగైదు దశాబ్దాల కిందట ఆ ద్వీపం ఎందుకు పనికిరాదంటూ శ్రీలంకకు ఇచ్చేసింది. ఆ మూల్యం ఎప్పటికీ చెల్లించుకుంటున్నాం. తమిళనాడు మత్స్యకారులు ఆ ద్వీపం వైపు వెళ్ళినప్పుడు లంక అధికారులు అరెస్టులు చేస్తున్నారు, బోట్లను జప్తు చేస్తున్నారు. కాంగ్రెస్తో పొత్తు కట్టిన డీఎంకే లాంటి పార్టీలు కూడా ఈ అంశంపై నోరెత్తడం లేదు అని మోదీ పేర్కొన్నారు. అంతకుముందు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కచ్చతీవును ఇందిరా ప్రభుత్వం శ్రీలంకకు అప్పగించిందంటూ తమిళనాడు భాజపా అధ్యక్షుడు అన్నామలై సమాచార హక్కు చట్టం ప్రకారం సేకరించిన సమాచారం ఆధారంగా ఓ పత్రిక రాసిన కథనాన్ని మోదీ ఎక్స్లో ప్రస్తావించారు. కచ్చతీవిని కాంగ్రెస్ ఎలా నిర్లక్ష్యంగా వదిలివేసిందో తెలియచెప్పే కొత్త వాస్తవాలు ఆశ్చర్యం కలిగిస్తూ కలిగిస్తూ ఉన్నాయి. ఇది ప్రతి భారతీయుల్లోనూ ఆగ్రహానికి కారణమైంది. కాంగ్రెస్ను ఎన్నడూ విశ్వసించకూడదన్న నమ్మకం మరోసారి వారిలో బలపడింది అని ఆ కథనాన్ని ఉటంకిస్తూ మోదీ పేర్కొన్నారు. ప్రధాని ఆరోపణలపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తీవ్రంగా స్పందించారు. తమిళనాడు ఎన్నికల నేపథ్యంలోనే ఈ సున్నిత అంశాన్ని ప్రధాని రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. అధికారంలో ఉన్న పదేళ్లలో కచ్చతీవును వెనక్కి తీసుకొచ్చేందుకు మోదీ ప్రభుత్వం తీసుకున్న చర్యలేమిటని ప్రశ్నించారు. ఇది ఇది మరీ దో ఇచ్చేసింది వీళ్ళు, తీసుకురావాల్సింది భాజపా అంట. ఖర్గే వ్యాఖ్యలు విచిత్రంగా ఉన్నాయి. తూర్పు లద్దాఖ్లోని గల్వాన్ లోయలో ఇరవై మంది సైనికులు ప్రాణత్యాగాలు చేసిన తర్వాత కూడా చైనాకు మోదీ ఎలా క్లీన్ చీట్ ఇచ్చారని నిలదీశారు. మీ హయాంలో బంగ్లాదేశ్తో భూ సరిహద్దు వివాదం జరిగింది, ఒప్పందం జరిగింది. స్నేహపూర్వక సంబంధాల్లో భాగంగా యాభై ఐదు ప్రాంతాలను భారత్కు వస్తే నూట పదకొండు ప్రాంతాలు బంగ్లాకు వెళ్ళాయి. అలాంటి ఒప్పందంలో భాగంగానే నాటి ప్రభుత్వం శ్రీలంకకు కచ్చతీవును అప్పగించింది అని ఖర్గే వెనకేసుకొచ్చారు ఆ నిర్ణయాన్ని. ఇక దేశాన్ని దోచిన అవినీతి పరులను రక్షిస్తోందంటూ విపక్ష కూటమిపై విపక్ష ఇండి కూటమిపై ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. అవినీతి పరులెంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలిపారు. దోపిడీదారులను రక్షించడానికే ఇండి కూటమి ఏర్పడిందని విమర్శించారు. కూటమిని చూసి తాను భయపడనని, తనకు భారతదేశమే కుటుంబమని పేర్కొన్నారు. ఢిల్లీలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటూ విప విపక్షాలు ర్యాలీ చేసినటువంటి ర్యాలీ నిర్వహించిన క్రమంలో ప్రధాని ఈ వ్యాఖ్యలు చేశారు. నేను దేశాన్ని రక్షించడానికి పెద్ద యుద్ధం చేస్తున్నాను, అందుకే అవినీతి పరులంతా కటకటాల వెనుక ఉన్నారు. సుప్రీంకోర్టులో కూడా వారికి బెయిల్ రావడం లేదు. అవినీతి పరులు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మీరు నాపై ఎంత తీవ్ర స్థాయిలో దాడి చేసినా ఆగను, దోచిన దేశము సొమ్మును తిరిగి ఇవ్వాల్సిందే అని ప్రధాని పేర్కొన్నారు.